హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నా పేరు వచ్చేసి సుమంత్, మా జగిత్యాల డిస్టిక్ సారంగపూర్ మండల్, గ్రామం వచ్చేసి రేచిపల్లి. నేను కేవా అండ్ కైపో ఇండస్ట్రీస్ వారి మందులు వాడుతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మందులు వాడారు నేను. గ్రోత్ కానీ ఫంగి కేర్, క్రాప్ కేర్ చాలా బాగా రిజల్ట్ వచ్చింది నాకు. పోయినసారి వచ్చినందుకే మళ్ళీ ఇప్పుడు నేను కొత్త ఇరవై గుంటల భూమిలో నా పొలం ఈరోజు నాటు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో నేను మళ్ళీ కొత్తగా మందులు వాడుతున్నాను. ఇది వచ్చేసి ఆగ్రో హ్యూమిక్. ఇది వేరు సంబంధిత వ్యాధులకు వ్యాధులకు విత్తన శుద్ధికి, ఆ భూమిలో కొంచెం భూసారం పెంచడం అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈరోజు నేను పొలం వేస్తున్నాను. నా పొలం ఎలా వేస్తానో మీరు వచ్చి చూడండి అండి.
రైట్.
ఇదే కాకుండా మనకు ఇంకో ఇంకో ప్రొడక్ట్ ఉంది మనకు ఇందులోనే, ఆగ్రో మెన్యూర్. ఇది మనకు ఇందులో మూడు రకాల మూడు రకాల ఫార్ములాస్ ఉంటాయి. ఎన్పికే, నత్రజని, పొటాస్, ఫాస్ఫరస్, ఈ మూడు ఫార్ములాస్ ఉంటాయి. మొక్కకు చాలా న్యూట్రిషన్ లా పనిచేస్తుంది. మాన్యువల్ ఇది అంటారు దీన్ని, ఆగ్రో ఆగ్రో మెన్యువల్. ఇది ఇందులో ఇందులో కూడా మనం కలపాలి. ఇది
మాట్లాడు.
ఇలా మనం ఈ మట్టిలో కానీ ఇసుకలో కానీ ఇలా కలుపుకోవాలి. యుమిక్ యుమిక్ ఇంత ముందే ఇలానే కలిపేసాను. మళ్ళీ ఇది కూడా మేన్యువల్ కూడా ఇందులో ఇందులోనే పోసేసి కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, చాలా స్పష్టంగా తీస్తున్న వీడియో ఇది. ఇలా కలిపేయాలి.
మీ పొలం ఏదా అండి? మీ పొలం మీ పొలం ఏదేనా?
మా పొలం ఇదే, ఇరవై గుంటల పొలం ఇదే.
ఇరవై గుంటలా?
అటు కిందికి వేస్తారు, ఆడాలు నాట్లు వేస్తారు. పైన మందు కలుపుతున్నా నేను.
ఓకే ఓకే. ఇది ఇందులోపల ఎన్ని రెండు కలిపిర్రా?
రెండు
ఇప్పుడు హుమిక్ కలిపిర్రు, మేనీరు మేన్ మేనీరు
జిమిక్ ఆగ్రో ఆగ్రో మేను ఇయ్యో మళ్ళీ ఒకటి కలుపుతా. అదేవిధంగా ఫ్రెండ్స్ మనకు ఇంకో థర్డ్ ప్రోడక్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆగ్రో బూస్టర్. ఆగ్రో బూస్టర్ అంటే ఇది భూమిలోని భూసారాన్ని పెంచుతుంది. మనకు భూమిలో ఏదైతే మనకు నట్టలు, ఎర్రలు అలాంటి అలాంటి వానపాములు కానీ మనకు చాలా బాగా చాలా బాగా తీసుకురావడం జరుగుతుంది. ఇది మూడో ప్రోడక్ట్ ఫ్రెండ్స్. ఇది దీన్ని ఆగ్రో బూస్టర్ అంటారు. ఇది కూడా ఇందులో కలిపేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి.
మొత్తం
ఇది వచ్చేసి మనకి ఎకరానికి ఒకటి వాడుకోవాలి ఫ్రెండ్స్. కానీ కాకుండా నేను ఇరవై గుంటలు ఒకటి వాడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది రిజల్ట్ ఇది.
రెండు అయినా ఏం కాదు ఎకరానికి. ఒకవేళ భూ భూమి లోపం ఉంటే ఒకవేళ.
ఫ్రెండ్స్ ఇందులో agro booster, agro humic, agro.